ఏపీకి తుఫాను ముప్పు తప్పినా వానలు మాత్రం వీడడం లేదు. బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారింది. ఆ తర్వాత వాయుగుండంగా బలహీనపడిన కొద్దీ ప్రభావంతో వానలు పడుతున్నాయి. ఇవాళ ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే ఛాన్స్ ఉందని తెలిపింది. ఏపీలో గత నాలుగైదు రోజులుగా కురిసిన వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా తిరుపతి, అన్నమయ్య, నెల్లూరు జిల్లాల్లో పంటలు దెబ్బతిన్నాయి. అటు పశ్చిమ గోదావరిలో ఒకటి రెండు రోజులు వర్షాల వల్ల కొన్ని సంక్రాంతికి కాపుకు వచ్చే పంటలు దెబ్బతిన్నాయి. అటు కోనసీమలో కొబ్బరి చెట్లు తుఫాను ప్రభావంతో ఒక పక్కకు వంగిపోయాయి. మరోవైపు కాపు వచ్చిన కొబ్బరికాయలు నేలరాలాయి. అటు మరికొన్ని చోట్ల వరి పంట చేతికి అందకుండా పోయింది. దీంతో ఆరుగాలం కష్టపడి పనిచేసిన రైతులు లబోదిబోమంటున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పంట నష్టానికి సంబంధించిన వివరాలు ఇవ్వమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది.